01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది రైల్వే ఆసుపత్రి. మరి ఎందుకు రైల్వే ఆసుపత్రి గురించి చెప్పాల్సి వస్తుందంటే, గత 2 నెలల క్రితం అంబులెన్స్ లేక రైల్వే ఉద్యోగులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఆసుపత్రి ఎదుట దాదాపు 2 గంటల సేపు రైల్వే ఉద్యోగులు, ఆయా యూనియన్కి చెందినటువంటి నాయకులు మరి భారీ ఎత్తున ర్యాలీ ఉద్యమాలు చేశారు, దీక్షలు చేశారు. ఎంతోమంది ఇక్కడ నుంచి గుత్తి రైల్వే ఆసుపత్రి నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళాలనే కానీ అంబులెన్స్ లేకపోవడంతో ప్రైవేటు అంబులెన్సుల్ని ఆశ్రయిస్తున్నట్లు వస్తున్నామని, వేలాది రూపాయలు నిట్ట నిలువున మరి ప్రైవేట్ యాజమాన్యాలు, ఈ అంబులెన్స్ యజమాన్యాలు దోచుకుంటున్నాయని ఇటీవలనే గత 2 వారాల క్రితం ఒక సంబంధిత రోగిని తీసుకువెళ్ళాలంటే గుత్తి నుంచి ఒక అంబులెన్స్ వస్తుందని, దానికి అనంతపురంకి ఇక్కడ నుంచి వెళ్ళాలంటే అంబులెన్స్లో 3000 రూపాయలు తీసుకుంటున్నారని, లేని పక్షంలో తిరిగి అక్కడి నుంచి కర్నూలుకు వెళ్ళాలంటే 6000 రూపాయలు తీసుకుంటున్నారని, మరి డ్రైవర్ యొక్క భత్తా మరి ఇతరత్రా కూడా ఖర్చులు భారీగా అవుతున్నాయని, ఈ విషయంలో సంబంధిత ఉన్నత అధికారులు, రైల్వే అధికారులు మాత్రం వీటిని పట్టించుకోవడం లేదని మరి రైల్వే ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యమాలు చేస్తున్న కార్మికుల యొక్క ప్రాణాలు పోతున్నా కానీ రైల్వే బోర్డు పట్టించుకోవడం లేదని, ఇందులో భాగంగా సీనియర్ డిఎం అయితేనేమి, డిఆర్ఎం అయితేనేమి ఇప్పటి వరకు కూడా పట్టించుకోవడం లేదని, త్వరితగతిన మరి అంబులెన్స్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి రైల్వే కార్మికులు అయితేనేమి, యూనియన్ లీడర్లు అయితేనేమి మరి డిమాండ్ చేస్తున్నారు. ఇక అంబులెన్స్ యొక్క స్థితిగతుల్లోకి వస్తే అంబులెన్స్ నిలుపుదల చేసేటువంటి గదికి తాళ షట్టర్ వేశారు. మరి వృధాగా పడి ఉన్నటువంటి అంబులెన్స్ను ఒక మూల పారేశారు. ఇలా నిత్యము వందలాదిగా వస్తున్నటువంటి మరి రైల్వే ఉద్యోగులు మరి వారు చికిత్స పొందుతున్నప్పటికీ సకాలంలో అంబులెన్స్ లేకపోవడం వల్ల చాలా వరకు ఇబ్బందులకు లోనవుతున్నారు. అయితే ఒక మధ్యంతర ఒక వ్యక్తి యొక్క సమాచారంతో ప్రైవేటు అంబులెన్సులు గుత్తి నుంచి రావడం.